ఈ ప్రపంచ దేశాల్లో ఎప్పుడు ఎవరు కనివిని వెరగని అతి పెద్ద స్కామ్ ఏదైతే ఉందో అది ఎలక్ట్రల్ బాండ్. అత్యంత దౌర్భాగ్యం ఏమిటంటే, ఆవు మాంసం తిన్నడు అని అతన్ని దొరకబట్టి మాబ్ లించింగ్ చేసిండ్రు. ఒక సమూహము హతమార్చిండ్రు.
అఖ్లాక్ని.
ఈ దేశంలో అటువంటి అనేక హత్యలు జరిగినాయి ఆవు మాంసం పేరిట. ఆవు మాంసాన్ని విదేశాలకు విక్రయించేటటువంటి ఒక కంపెనీ నుండి 250 కోట్ల ఎలక్ట్రల్ బాండ్ ను తీసుకుంది బీజేపీ.
బీజేపీ అట.
మొన్న చూడలే మీరు?
బీఫ్ ఎగుమతులకు సంబంధించి తీసుకున్నది బీజేపీ అట.
ఆల్ కబీర్.
ఆల్ కబీర్ సంబంధించి.
ఆల్ కబీర్ ఎవరిది? ముస్లింలదా?
కాదా?
ఒక బ్రాహ్మణుడిది అది. ఒక బ్రాహ్మణుడిది.
బీఫ్ ఎక్స్పోర్ట్ దగ్గర నుంచి
బీఫ్ ఎక్స్పోర్ట్. ఇప్పుడు మీరు లెక్క తీయండి. అఖ్లాక్ను ఆవు మాంసం తిన్నాడని మీరు చంపితే ఇప్పుడు మోడీని ఎంతమంది చంపాలో ఒకసారి ఆలోచన చేయండి. సగటుగా మనం తీసుకున్నట్లయితే ఆవులు మార్కెట్లో ఒక 20,000 నుండి ఒక 40,000 వరకు దాని రేటు నడుస్తుంది. యాజ్ అన్ యావరేజ్ గా మీరు ఆవు రేటును ఒక 30,000గా సరాసరి తీయండి. 30,000 ఒక ఆవు సరాసరి తీసినట్లయితే 250 కోట్ల ఎలక్ట్రోల్ బాండ్ కు ఆల్ కబీర్ ఎంత ఆవులను చంపితే బీజేపీకి 250 కోట్లు ఇవ్వాలా? 30,000కు ఓ సరాసరి మనం తీసినట్లయితే మినిమం గా 10,000 ఆవులను కోస్తే 30 కోట్లు అయింది. ఎన్ని?
10,000 ఆవు.
10,000 ఆవులను. 250 కోట్లు కావాలంటే ఏం కావాలా? 1 లక్ష ఆవులను కోస్తే గాని బీజేపీకి 250 కోట్ల ఎలక్ట్రల్ బాండ్ రాదు. సరే, బీజేపీకి 250 కోట్ల బాండ్ ఇవ్వడానికి ఆ సంస్థ, ఆ వ్యాపారం ఎంత చేసి ఉండొచ్చు? ఒక 1000 కోట్ల వ్యాపారం చేసింది, దానికంటే ఎక్కువ చేసింది. 1000 కోట్ల సరాసరి తీయండి. 250 కోట్ల కొరకు 1,00,000 ఆవులను చంపాల్సి వస్తే 1000 కోట్లు సంపాదించడానికి ఆ సంస్థ ఎన్ని ఆవులను కోసింది?
ఇంటూ 4.
అంటే 4 లక్షల ఆవులను కోసింది. అంటే 4 లక్షల ఆవులను కోసిన పాపం ఈ మోడీది కాదా? బీజేపీ ప్రభుత్వానికి కాదా? ఆర్ఎస్ఎస్ the కాదా?
ఆవు మా తల్లి అంటారు, గోమాత అంటారు. వాళ్ళు ఇట్లా చేసారంటే జనం నిజంగా నాకే షాకింగ్ ఉంటే జనం ఎట్లా నమ్ముతారు దాన్ని?
ఇప్పుడు నేను చెప్పట్లేదు కదా, ఆర్బీఐ కదా బయట పెట్టింది సమాచారం అంతా. సుప్రీంకోర్టు డైరెక్షన్ లో బీఫ్ సంస్థ నుండి, బీఫ్ ఎగుమతి సంస్థ నుండి బీజేపీకి 250 కోట్ల ఎలక్ట్రల్ బాండ్ ముట్టినట్టు ఆర్బీఐ కదా చెప్పింది. దిగంబర్ కాంబ్లే చెప్తలేడు కదా. బీఫ్ ఎక్స్పోర్ట్ కంపెనీ నుండి మీకు 250 కోట్లు వచ్చినాయంటే నేను మినిమం సరాసరి చెప్పినండి. అలాంటి కంపెనీలు ఈ దేశంలో ఎన్ని ఉన్నాయి?
ఆ ఒక్క కంపెనీ కాదు, అలాంటి ఎన్ని కంపెనీలు ఉన్నాయి, ఎన్ని లక్షల ఆవులను కోస్తున్నారు మీరు? ఒక అఖ్లాక్ ఆవు మాంసం తిన్నాడని మీరు మాబ్ లించింగ్ పేరిట హతమార్చిండ్రు. అటువంటిది లక్షల ఆవులను కోస్తే గానీ మీకు 250 కోట్ల ఎలక్ట్రల్ బాండ్ రాదు. ఎవరిని నమ్మిస్తున్నారు మీరు? చివరికి మీ దగ్గర ఏ అస్త్రం లేదు.